హబ్బబ్బబ్బబ్బా sonia గారు మీరు సూపర్ అండి, మామూలు సూపర్ కాదు, చాలా చాలా సూపర్. vishnupriya మీ దగ్గరకు వచ్చి మీకు నిఖిల్కి మధ్య ఫ్రెండ్షిప్ ఎలా కుదిరింది అని అడిగితే అదేదో పెద్ద బూతు మాట్లాడేసిందని కలరింగిచ్చి అది అడల్ట్ రేటెడ్ కామెడీ అని చెప్పి ఆ ట్యాగ్ని విష్ణుప్రియకి తగిలించి నానా రచ్చ చేశారు. కొసమెరుపు ఏంటంటే అనాల్సిన మాట మీరే అనేసి మళ్ళీ మీరే ఏడవడం. సరే మీరన్నట్లు మీరు అనుకున్నట్లు vishnupriya ఏదో గెలికిఫై చేస్తుంది, ముందు ముందు అది ఎక్కడి దాకా వెళ్తుందో నాకు తెలుసు, జనాలు చూసి ఏమనుకుంటారు, తప్పు తప్పు, అందుకే ముందే కట్ చేసా అన్నారుగా నామినేషన్స్ లో అన్నారుగా. సరే మీరన్నదే నిజం అనుకుందాం, జస్ట్ అనుకుందాం. మరి మార్నింగ్ మార్నింగ్ పృథ్వీతో చేతిలో చెయ్యేసి కలుపుతున్న పులిహోర చూసి జనాలు ఏమనుకోరా అండి, ఓహో అది ఫ్రెండ్షిప్ కదా అంటే మీరు ఫ్రెండ్షిప్ అనే వర్డ్ వాడలేదు, బట్ అది ఫ్రెండ్షిప్పే, ఫ్రెండ్షిప్పే. ఆ తర్వాత నిఖిల్తో నువ్వు సిగరెట్ తాగడం మానేయరాదు, నువ్వేదడిగితే అది ఇస్తా అన్నావు, మరి మీరే మీనింగ్లో అన్నారు నువ్వేదడిగితే అది ఇస్తా అని? అది విన్నప్పుడు నిఖిల్ కూడా ఒక్క క్షణం షాక్ అయ్యాడు. అంటే నిఖిల్కి కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ ఏం మాట్లాడింది అన్న డౌట్ వచ్చింది. మీరేమో ఇలా పులిహోరాలు డైరెక్ట్గా కలిపేయచ్చు, కానీ మీ దగ్గరికి వచ్చి మీకు నిఖిల్కి మధ్య ఫ్రెండ్షిప్ ఎలా కుదిరింది అని అడిగితే మాత్రం తప్పు, అది అడల్ట్ రేటెడ్ కామెడీనా? వాటమ్మా, what is this అమ్మా, దీన్ని మళ్ళీ మళ్ళీ సమర్థించుకుంటున్నావు చూడు, అందుకే అంటున్నా నువ్వు సూపర్, మామూలు సూపర్ కాదు, సూపరో సూపర్. ఇప్పుడు మీరు చెప్పండి బాస్, bigg Boss హౌస్లో అడల్ట్ రేటెడ్ కామెడీ చేస్తుంది ఎవరు? sonia నా విష్ణుప్రియనా? కామెంట్ చేసేయండి బాస్. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టడం అస్సలు మరవకండి. వీలైతే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.